ప్రతి సంవత్సరం స్కూల్ యూనిఫామ్లు కుట్టే తమకు కాకుండా డ్వాక్రా సంఘాలకు కాంట్రాక్ట్ ఇవ్వడంతో తాము రోడ్డున పడ్డామని తెలంగాణ టైలర్ అసోసియేషన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. గత ఇరవై సంవత్సరాల నుండి విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్లు కుడుతూ వేలాది మంది జీవనం సాగిస్తున్నామని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మాడిశెట్టి లక్ష్మీనారాయణ వరలక్ష్మి తెలిపారు.
అయితే ఈ సంవత్సరం తమను కాదని డ్వాక్రా సంఘాలకు, పెద్ద పెద్ద ఏజెన్సీలకు ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇవ్వడంతో తాము ఉపాధి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్ పనిని మాత్రమే డ్వాక్రా సంఘాలకు, ఏజెన్సీలకు ఇస్తామని చెప్పినప్పటికీ స్కూల్ యూనిఫామ్లను కూడా ప్రభుత్వం వారికి అప్పచెప్పడం తమకు నిరాశను కలిగించిందన్నారు. ఏజెన్సీల వద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడంతో సకాలంలో వారు విద్యార్థులకు యూనిఫామ్లు అందించలేరు అని అన్నారు. ఈ విషయాన్ని సంబంధిత మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లినా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. ప్రభుత్వం తక్షణమే తమతో పాటు విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఏజెన్సీలకు కాంట్రాక్ట్ ఇవ్వడం ద్వారా వేలాదిగా తెలంగాణ వాళ్లమైన తాము ఉపాధి కోల్పోయామని వాపోయారు. మిగిలిన హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్ జిల్లాల విద్యార్థులు యూనిఫామ్ల ఆర్డర్లకు తమకు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
మన విద్యాశాఖ డిఆర్డిఏ సంఘాల్లో డ్వాక్రా సంఘాల వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అంతకుముందు లోకల్ టైలర్స్ పేరు మీద మరియు మేర సంఘం థర్టీ పర్సెంట్ పేరు మీద ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు మేమే కుట్టేవాళ్ళం. గత పన్నెండు సంవత్సరాల నుంచి మేమే ప్రతి సంవత్సరము మాకు వచ్చే వర్క్ ఆర్డర్లన్నీ మేము కుట్టుకొని కొన్ని వందలాది మంది మా దగ్గర బతికేటోళ్ళు. మా దగ్గర మా కార్తికేయ శ్రీరామ్ గార్మెంట్స్ నందు కుట్టేటోళ్ళందరూ కూడా ఇలా రోడ్డు పాలైనారు. ఇక్కడ కుట్టే వాళ్ళు ఒక నాలుగు వందల మంది టైలర్స్ ఉంటే వాళ్ళ పిల్లలకి చదువులకి వాళ్ళకి ఈ సంవత్సరం నిరుత్సాహంతో బాధలతోటి వాళ్ళు చదివించుకోవటానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి వారందరూ ఈరోజు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మా వరకు మాకు తిరిగి ఇవ్వగలరని, ఇంతకుముందు అన్నటువంటి థర్టీ పర్సెంట్ కానీ లోకల్ టైలర్స్ పేరు మీద సెవెంటీ పర్సెంట్ కానీ ఇవ్వమని మేము ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ ఆయనే మంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఆయనే మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క డిఆర్డిఏ వాళ్ళల్లో కుట్ట కుట్టని జిల్లాలు చాలా ఉన్నాయి, వారు కుట్టలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము ప్రొఫెషనల్ టైలర్స్ కాబట్టి మా మా యొక్క వృత్తిని మాకు ఇస్తే మేము సకాలంలో కుట్టి మేము ఇవ్వగలని ప్రార్థిస్తున్నాం.
డైరెక్ట్ తీసుకువెళ్ళి రేవంత్ అన్న ముందు పెట్టాల్సింది. ఎందుకంటే డ్వాక్రా సంఘాల వాళ్ళు ఎవరు కుట్టడానికి ముందుకు రావట్లేదు, ఏజెన్సీ వాళ్ళకే ఇస్తున్నామని చెప్పకుండా డ్వాక్రా సంఘాల పేరు, మహిళల పేరు పెట్టి బడా ఏజెన్సీలకు లక్షల పీసులు అప్పచెప్తున్నారు. ఒక జిల్లా మొత్తం ఒక మహిళకు అప్పచెప్తే డ్వాక్రా సంఘాల పేరు పెట్టి ఆమె ఇన్ టైంలో ఇవ్వగలుగుతుందా? నాణ్యమైన బట్టలు ఇవ్వగలుగుతుందా? ఇంకోటి ఏంటంటే లక్ష పీసులు ఒక్కరు చేయలేరు. ఒక ఇరవై మంది ఇరవై యూనిట్లు చేయాల్సిన పని ఒక్క సభ్యురాలు ఎట్లా చేస్తుంది? అవి అనంతపురము, విజయవాడ, సోలాపూరు తీసుకుపోయి కుట్టిస్తున్నారు బట్టలు. ఇక్కడ డ్వాక్రా సంఘాలు బాగుపడతలేరు, మామూలుగా చిన్న స్థాయి టైలర్స్ అయినా మేము బాగుపడట్లేదు, పిల్లలకు కూడా నాణ్యమైన బట్టలు రావు.